హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. నేను రథసప్తమి రోజు పాలు పొంగించుకుని పరవన్నం చేసుకున్నాను. మీ అందరూ కూడా హోప్ చేసుకున్నారని ఆశిస్తున్నాను. రథసప్తమి రోజు వ్లాగ్ అండి ఇది. చూసారా, మా ఇంటికి సూర్యకిరణాలు మా నట్టింట్లో పడుతూ ఉంటాయి. అలాగే మా కిచెన్లో అండ్ అలాగే మా హాల్లో, పూజ గదిలో కూడా పడుతూ ఉంటాయి. <laughs> అదనమాట ఆ డైరెక్షన్లో, ఆ ఫేసింగ్లో ఉంటుంది మా హౌస్ అనమాట. చూసారా అండి, సూర్య భగవాన్ల వారు కలియుగ ప్రత్యక్ష దైవం అంటారు కదండి, అది మాత్రం ముమ్మాటికి నిజం. ఇంకోటి ఏంటంటే <laughs> సూర్యుడికి మనం నిత్యం పారాయణం చేసుకున్న ఆదిత్య హృదయాన్ని కానీ, లేదా మామూలుగా పోనీ చెప్పడం రాకుండా నార్మల్గా దండం పెట్టుకున్నా కూడా చాలా మంచి జరుగుతుందండి. సూర్యకిరణాల వల్ల వచ్చే సైంటిఫికల్గాను శాస్త్రపరంగా రెండింటి కింద కూడా. నేనైతే ఇదిగో ఇలా సర్దుకున్న, పాలు పొంగించడానికి ప్రిపేర్ చేస్తున్నా, రెడీ అవుతుంది. ఆల్రెడీ బెల్లం అది కోరి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పూజకి రెడీ అవుతుంది. ఇంట్లో నిత్య దీపం అయితే పెట్టేశాను. తులసి అమ్మవారి దగ్గర ఇలాగ రెడీ చేశాను అనమాట. ఈసారి తులసి అమ్మవారికి, పార్వతీదేవికి పసుపు రాయడం లేదు, ఎందుకంటే ముందు రోజు నాకు కొంచెం వర్క్ ఉండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో కొంచెం బిజీ అయిపోవడం వల్ల అక్కడ కొంచెం పసుపు రాయడం, బొట్లు పెట్టడం అనేది జరగలేదు. కుంపటికి లో నేను ఇంతకీ ఇందులోనే కదా మీరు సందేహిస్తున్నారు, నేను కుంపటిలో పొంగించుకుంటానండి పాలు. అంటే అవకాశం ఉంది నాకు, ఆ పాసిబిలిటీ. ఆవు పిడకలు అవి కూడా మేము లాస్ట్ టైం వైజాగ్లో తీసుకున్న పిడకలు ఉన్నాయి ఇంకా కూడా. ఆవు పిడకల్ని స్టిక్ మోడల్లో మనకి ఒక చిన్న చిన్న రాడ్డు మోడల్లో షేప్స్లో షేప్స్లో దొరికాయి, అవి కొనుక్కొని తెచ్చుకున్నాం. ఇదిగో చూసారా, సూర్య భగవాన్లు చక్కగా దర్శనమిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటేనండి, మనం పరమాన్నం చేసేటప్పుడు డెఫినెట్గా సూర్యకిరణాలు పడుతూ ఉండాలి అటువైపు దాని మీద అంటారు. దట్టు మనం దేవుడికి చేసేది బాగా శుచిగా, శుభ్రంగా, శ్రద్ధగా చేస్తాం కాబట్టి దాని టేస్ట్ కూడా ఇంకా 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 ఎన్హాన్స్ అవుతుంది ఆటోమేటిక్గా. నేనైతే బెల్లంతో చేస్తాను పరమాన్నం ఎప్పుడూ కూడా. బెల్లం, ఇలాచీ పౌడర్ అంతే, పాలు అందరూ వేసేదే. ఇదిగో చూసారా, పాలు పొంగుతున్నాయి. సూర్య భగవానుల వారు అందరి మీద ఆయన కృపా కటాక్షాలు ఎల్లవేళలా మన మీద ఉండాలి. అలాగే సమ్మర్లో ఎక్కువగా ఎండలు ఉండకూడదని కూడా నేను దండం పెట్టుకుంటూ ఉంటానండి, అందరి కోసం, నా ఒక్కదాని కోసం కాదు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.
ఎందుకంటే పాపం సమ్మర్లో చాలామంది ఆ హీట్కి తట్టుకోలేక కొందరు ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు కట్ట వాళ్ళు ఎక్స్పైర్ అయిపోతుంటారు కదా. సో వాళ్ళంటి వాళ్ళ కోసం కొంచెం కరుణించు దేవుడా, కొంచెం కరుణించు అని దండం పెడుతూ ఉంటాను రోజు కూడా, ఎస్పెషల్లీ సమ్మర్లో అదనమాట. ఇదిగో మాకైతే ఇక్కడ చక్కగా పాలు పొంగాయి, హ్యాపీ హ్యాపీగా జాలీ జాలీగా. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము నలుగురం కూడా, నేను మా హస్బెండ్ పిల్లలు నలుగురు చేత నలుగురం వేస్తామండి బియ్యం మూడేసార్లు. మిగతా నేను మామూలుగా వేసేస్తాను, పిల్లల చేత కూడా వేయిస్తూ ఉంటాను నేను. ఊరికి అది అలా అలవాటు అయిపోయింది. వాళ్ళు స్కూల్కి వెళ్ళేలోపు రోజు నిత్య పూజ అయిపోతుంది, పరమాన్నం సగం బాయిల్ అవుతూ ఉంటుంది, కుక్ అవుతూ ఉంటుంది, వాళ్ళు స్కూల్కి బయలుదేరిపోతారు. దాని తర్వాత నైవేద్యం ప్రసాదం మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాక నేను అప్పుడు నైవేద్యం పెట్టుకుని మళ్ళీ ఇదిగో మీకు ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ సూర్యభగవానుడికి పూజ చేసుకుంటానమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకొంచెం లీజర్గా ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నట్టు. చూసారా పాలు చక్కగా పొంగుతున్నాయి. ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే చేసుకుంటామండి మేము. ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలిసిందో తెలీదో తెలియదు కానీ అదే సూర్య రథసప్తమి రోజు జిల్లేడాకు, రాగి కాయిన్ అండ్ అలాగే రేగుపండు. చాలామంది రేగుపండు ప్రసాదాల్లో పెట్టేస్తున్నారు. అలా కాకుండా ఈ మూడు కూడా మన తల మీద పెట్టుకొని ఇలా వెనక వైపుకి స్నానం చేయాలండి తల స్నానం చేసేటప్పుడు ఆ రోజు రథసప్తమి రోజు. ఎందుకంటే పూర్వం వన్స్ అపాన్ టైం అయితే రాగి కాయిన్, ఇప్పుడు నార్మల్ కాయిన్ పెట్టేస్తున్నారు. అవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని మన బాడీకి అందచేస్తాయండి. రాగి కాయిన్ ద్వారా కానీ, రేగుపండులో కానీ, అలాగే జిల్లేడాకులో కానీ, ఈ మూడిట్లో కూడా ఒక్కొక్క దాంట్లోని గురించి చెప్పుకుంటూ పోతే <laughs> వీడియో లెంత్ అయిపోతుంది. సో అందుకే మూడిటికి కలిపి పాజిటివ్ ఎనర్జీ అని చెప్పాను అనమాట. సో ఆ పాజిటివ్ ఎనర్జీని మనకి ఇవ్వాలి, నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి అన్నట్టు అలా చెప్పి అదే అలా పెట్టి స్నానం చేయాలి, తల మించి పెట్టుకుని సూర్యుడికి దండం పెట్టుకుని. ఇదిగో ఇక్కడ నేనైతే ఇలా సర్దుకున్నాను, రథం కూడా చేస్తున్నాను, చూపిస్తాను మీకు. యాక్చువల్గా ఆ రో ఆ రోజు రథసప్తమి రోజు ఎర్ర అక్షింతలు ఎర్ర పువ్వులతో పూజ చేస్తారండి. నాకు ఎవ్రీ ఇయర్ దొరుకుతాయి, చెప్పాను కదా నాకు ముందు రోజు కొంచెం నేను బిజీగా ఉండడం వల్ల నేను కలెక్ట్ చేసుకోలేకపోయాను. చామంతులు దొరికాయి, రెడ్ కలర్ చామంతులతో పెట్టుకున్నా. రెడ్ కలర్ ఏ పువ్వులైనా పర్వాలేదండి. ప్రజెంట్ వీడియో తీసినప్పుడు అయితే అందాక నందివర్ధనం పువ్వులు మాత్రమే పెట్టడం జరిగింది. తర్వాత చామంతి పువ్వులు పేర్చుకుని అన్నీ చేసుకున్నాక పూజ శుభ్రంగా చేసుకున్నాను. పరమాన్నం అది కంప్లీట్ అయిపోయాక మొత్తం ఇలా జరి చేసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా చాలా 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 హ్యాపీగా పాలు పొంగించుకుంటాం, చాలా హ్యాపీగా జాలీగా చేసుకో సెలబ్రేట్ చేసుకుంటామండి రథసప్తమి కూడా. జాలీగా అంటే ఏం లేదండి, పాలు పొంగుతున్నప్పుడు అందరం కలిపి బియ్యం వేస్తూ ఉంటాం కదా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా. అదే నాకైతే నా వరకు జాలీగా చేసుకునేది అదే అనమాట. అందరం కలిపి హ్యాపీగా చేసుకునేది ఏదన్నా మంచిదే కదండి. సో అదనమాట. మీకు రథం చూపిస్తాను, చిక్కుడుకాయలతో ఎలా చేశానో, అంటే చేసేసింది చూపిస్తాను, ఎలా చెయ్యాలో చూపించను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట నా రథసప్తమి నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటి what is what అంటే అందరూ చేసుకునేది ఇంకా నువ్వు స్పెషల్ ఏంటి అని అనుకోకండి. అలా అనుకోకుండా మామూలుగా మా ఇంట్లో నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది చూ మీకు చూపించబోయే చిన్న ప్రయత్నం అనమాట ఈ వీడియో. ఇదిగోటండి రథం, చెప్పాను కదండి రెడ్ కలర్ చామంతులు దొరికాయి అని, చిక్కుడుకాయలతో చిట్టి రథం చేసుకున్నాను. మనకి నచ్చినట్టు మనసుకు నచ్చినట్టు చేసుకునే చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా చాలా ఆహ్లాదంగా చాలా చాలా ఎనర్జీని ఇస్తుందండి మనకి. ఏమంటారు, అవునా కాదా? ఇదిగో రెడ్ కలర్ రోజెస్ పెట్టాను, రెడ్ కలర్ చామంతులు కూడా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని చెప్పాను కదా ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆరాంగా నేను పూజ చేసుకున్నాను చక్కగా అనమాట. సూర్యభగవానుడు చాలా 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 కలియుగ ప్రత్యక్ష దైవం అని అంటారు అందరూ కూడా. అందరూ అనడం కాదండి, it's prove కూడా అనమాట. ఇదిగో ఇక్కడ చూస్తే నా పరమాన్నం అయిపోవచ్చింది, కుక్ అయిపోయింది. ఓకే, అయితే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేసి నేను ఇంకా ప్రసాదం పెట్టుకుని నైవేద్యం పెట్టుకుని దేవుడి సామాన్లన్నీ సర్దుకుని చక్కగా పూజ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. ఇదిగో చూసారా, సూర్యకిరణాలు ప్రసాదం మీద పడుతున్నాయి. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి, ఏమంటారు? అంతేనా? మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు మీ తెలుగింటి వనిత. బాయ్.